నమస్కారం అండి. మన భారతదేశం కర్మభూమి. ఈ కర్మభూమిలో పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే మన దేశంలో అనేక కులాలు, అనేక జాతులు, అనేక మతాలు, అనేక వర్గాలు, సామాజిక వర్గాలు, మరి ధనికులు, పేదవారు, మధ్యతరగతి వారు, ఇలా అన్ని రకాల వారు కూడా మన దేశంలో నివసిస్తున్నారు ఒక ఐకమత్యంగా. అందుకే మన రాజ్యం లౌకిక రాజ్యం. ఈ లౌకిక రాజ్యంలో పుట్టడం కూడా మన అదృష్టం. అయితే ఈ మధ్య చూస్తున్న కొన్ని వీడియోలు నన్ను కొంచెం ఆకట్టుకొని బాధించాయని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య చాలామంది కొన్ని ఆసక్తికరమైన అనేకంటే వాటిని అక్కర్లేని విషయాలు తెర మీదకి తెస్తున్నారు. అవేంటంటే ఎప్పుడో జరిగిపోయిన విషయాల్ని ఇప్పుడు తవ్వి తలకెత్తుకుంటున్నారండి. అది ఎందుకు అలా చేస్తున్నారన్నది నాకు అసలు అర్థం అవటం లేదు. ఎందుకంటే ఎప్పుడో ఇప్పుడు కానిది ఏదో ఇంకొక యుగంలో ఉన్నటువంటి మనుధర్మశాస్త్రం గురించి రచ్చ రచ్చ చేస్తున్నారు. ఎక్కడ చూసినా మనుధర్మశాస్త్రం మనువాదం, మనుధర్మశాస్త్రం మనువాదం, ఇదే మాట. అసలు ఇది ఇప్పుడు మనుధర్మశాస్త్రం మన దేశంలో అమలులో లేదు కదా. అది ఎప్పటిదో ఎప్పటిదో దాని గురించి ఇప్పుడు ఎందుకండి? ఇప్పుడు జరుగుతున్న దాని గురించి, ఇప్పుడు ఉన్న సమస్యల గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లేని సమస్య గురించి తవ్వి తలకట్టుకోవడం ఏమిటో ఒక హాస్యాస్పదంగానే నాకు అనిపిస్తోందండి. అయితే ఈ అందులో ఉన్న విషయాలని ఒక్కొక్కటి ఉటంకించి ఇప్పుడు చెప్తున్నారు జరిగిపోయిన వాటిని. ఇప్పుడైతే అమల్లో లేవు అవి. అవేంటంటే స్త్రీలకి స్వాతంత్ర్యం వద్దన్నాడు మన ధర్మశాస్త్రం ప్రకారం. అలాగే ఇతర బ్రాహ్మణులు తప్ప, అగ్రవర్ణాల వారు తప్ప మిగతా కులాల వారు ఎవరైనా చదువుకున్నా, ఒకవేళ చదువుతుంటే విన్నా, వాళ్ళకి చదివిన వారికి నాలుకలు కోసేయడం, విన్నవారి చెవుల్లో సీసం పోసేయడం, ఇలాంటి దుశ్చర్యలన్నీ చేసేవారని మనుధర్మశాస్త్రంలో ఉందని వారందరూ చెప్తున్నారు. నేనైతే మనుధర్మశాస్త్రం చదవలేదు. వారు చెప్తున్న దాన్ని నేను వాటి గురించి నేను చెప్తున్న మాట్లాడుతున్నాను అనమాట. అయితే ఈ మధ్యకాలంలో ఒక మన జూపాక సుభద్ర గారు, మరి కంచ ఐలయ్య గారని, ఆ తర్వాత ఏమో కదిరి కృష్ణ గారు కూడా చాలా తీవ్రంగా ఖండిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ నిజంగా ఇవప్పుడు ఇప్పుడు గనక అమలులో ఉంటే మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ అమలులో లేని వాటిని గురించి ఇప్పుడు ఎందుకు ఉటంకించుతున్నారన్నది నాకు అర్థం అవటం లేదు. చాలా బాధ కూడా అనిపిస్తుంది, ఎందుకు లేని వాటిని చిచ్చు రగుల్చుతూ ఉండడం అని. అయితే మన పురాణ పండ వైజయంతి గారు, ఆవిడ నిజంగా చాలా చక్కటి చాలా చక్కగా ఇంటర్వ్యూ చేస్తారండి. ఆవిడ సంభాషణ వింటుంటే నా నాకు ఎంతో ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఈ ఆవిడ చేసినటువంటి ఇంటర్వ్యూలు నేను ఎన్నో చూశాను. ఆవిడ చాలా సున్నితమైనటువంటి మాట మాట్లాడతారు, సున్నితంగా మాట్లాడతారు. ఎంత నైస్గా మాట్లాడతారంటే నొప్పించక తానొవ్వక అనే విధంగా ఆవిడ మాటలు వింటుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. ఈ మధ్య చాలామంది జూపాక అందులో ఈ ఆవిడ చేసిన ఇంటర్వ్యూల్లో ఒక ఇంటర్వ్యూ నన్ను బాగా ఆకట్టుకుందండి. అదేంటంటే శ్రీమతి జూపాక సుభద్ర గారి ఇంటర్వ్యూ వైజయంతి గారు చేస్తే అది మూడు భాగాలు నాలుగు భాగాలు చేశారు. అవన్నీ కూడా విన్నాను. విని ఆవిడ యొక్క ఆ మాట తీరు, ఆ పద్ధతి చూసి నాకు చాలా ఆనందం అనిపించింది. ఆవిడ యొక్క ఇంటర్వ్యూ నన్ను ఆకట్టుకుందని చెప్పచ్చు. అంచేత ఆవిడ మాట్లాడిన మాటలు శ్రీమతి సుభద్ర గారు, జూపాక సుభద్ర గారి ఆవేదన గురించి నేను అర్థం చేసుకుంటాను. అమ్మ సుభద్ర గారు నమస్కారం. మిమ్మల్ని గురించి మీ గురించి కొంత నేను మాట్లాడదలుచుకున్నాను. మరి అన్యదా భావించకండి. మీరు పడుతున్న ఆవేదన నేను అర్థం చేసుకున్నాను. మీరు అణగారినటువంటి ఒక జాతిలో పుట్టి చాలా ఇబ్బందులు, ఒక గూడెంలో పుట్టి అనేక రకమైన ఇబ్బందులు పడ్డారని, మరి అంటరానితనానికి గురయ్యానని మీరు చెప్పి బాధపడ్డారు. అది నిజమైతే మాత్రం అది శోచనీయమే, చాలా బాధాకరమేనమ్మా. అదైతే నేను ఒప్పుకుంటాను. కాకపోతే కొన్ని మీరు చేసిన అభియోగాలు మాత్రం కొన్ని అభ్యంతరకరంగా నాకు అనిపిస్తున్నాయమ్మా. వేరే అన్యదా భావించకండి. మీరు ఏంటంటున్నారంటే అణచివేతకి గురైనట్టుగా మీరు చెప్తున్నారు. మీ మొత్తం పన్నెండు మంది సంతానం మీరని చెప్పారు. ఈ పన్నెండు మంది సంతానంలోనూ మీరు ఒక్కరు చదువుకున్నారు. అంటే మీరు చదువుకుందామనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా అడ్డుకున్నారా తల్లి? ఎవరు అడ్డుకోలేదు కదా. చక్కగా చదువుకున్నారు, మంచి ఉద్యోగం, మంచి ఆఫీసర్ హోదాలో ఉన్నారమ్మా మీరు. మిగతా పదకొండు వాళ్ళు చదువుకోలేదంటే కర్మ సిద్ధాంతం అది. దాన్నే కర్మ సిద్ధాంతం అంటారు. అందరికీ విద్య రావాలని లేదు, అందరికీ పని రావాలని లేదు, అందరికీ తెలివితేటలు రావాలని లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయాల్లో తెలివితేటల్ని కనపరుస్తారు. అందరూ చదువుకోవాలంటే అందరికీ చదువు అబ్బదమ్మా. వాళ్ళకి అబ్బు అబ్బుండొచ్చు, అబ్బకపోవచ్చు. అప్పుడు మీ నాన్నగారికి జాయిన్ చేయాలని కూడా తెలియలేదు. వాళ్ళకి ఎనిమిదేళ్లకి తొమ్మిదేళ్లకి పసిప్రాయంలో పెళ్ళిళ్ళు చేశారని చెప్తున్నారు కదా. ఆ టైంలో అన్ని సామాజిక వర్గాల్లోనూ కూడా అదే టైంకి చేశారు, తొమ్మిదేళ్ళు పదేళ్ళు. ఎందుకంటే అష్టవర్ష భవేత్ కన్య అనేటువంటి ఒక నానుడి ద్వారా ఎనిమిదేళ్ళు వచ్చేసరికి లేదా కనీసం పదేళ్ళు వచ్చేసరికి, అంటే మెచ్యూర్ అవ్వకుండానే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం అనే సాంప్రదాయం మీలోనే కాదు, మొత్తం అన్ని వర్గాల్లోనూ అప్పుడు ఉండేది. అప్పుడు వాటి వల్ల వచ్చే కష్ట నష్టాలు అవి వేరే విషయం అనుకోండి, కానీ అందరూ అలాగే చేసేవారమ్మా. అంచేత మీరు దాని గురించి కూడా బాధపడక్కర్లేదు. ఇంకా చదువు విషయం అంటారు. అందరిళ్లలోనూ అన్ని వర్గాల్లోనూ అందరూ చదువుకోలేదమ్మా. ఎవరికో ఒకరికో ఇద్దరికో పది మంది పిల్లలు పుడితే ఓ ఇద్దరు ముగ్గురు చదువుకునేవారు, మిగతా వాళ్ళు కులవృత్తులు చేసుకునేవారు. కులవృత్తిని ఇప్పుడు అదొక తప్పుగా అవమానకరంగా భావిస్తున్నారు. పూర్వం కులవృత్తి కులవృత్తికి సాటి లేదు గువ్వల చెన్న అని ఒక కవి చెప్పాడు కదా. అంచేత కులవృత్తుల్ని ఎప్పుడూ కూడా మనం అవమానపరచుకోకూడదు. కులవృత్తులు చాలా గొప్పవి. ఎందుకంటే ఒక కులవృత్తి చెయ్యాలంటే దాని యొక్క పద్ధతి అంతా కూడా ఆ కులంలో ఆ వాళ్ళకు పుట్టిన పిల్లలకే తెలుస్తుంది. అది ఇంకొకళ్ళు చేద్దామంటే వచ్చేది కాదు.
సుభద్ర గారు, నేను ఒక ప్రసిద్ధ ఆయుర్వేద డాక్టర్ గారి అమ్మాయిని. మాది ఆయుర్వేదిక్ ఫార్మసీ అనమాట. మా బ్రదర్ కూడా ఆయుర్వేదిక్ డాక్టరు. ఆ ఫార్మసీని ఫాదర్ తర్వాత అన్నయ్య నడుపుతూ ఉండేవాడు. అయితే ఏంటంటే మేము ఈ జీన్స్ ద్వారా వస్తాయని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను. మేము చిన్నప్పుడు మా అక్కలు నేను ఎలా ఆటలాడుకునే వాళ్ళం అంటే, మా ఇంట్లో మరి ఆయుర్వేద మందులు అంటే రకరకాల మూలికలు, తర్వాత ఆకులు అవన్నీ తెచ్చి వాటిని వాటిని దంపి నూరి తర్వాత కల్వాల్లో వేసి నూరించుతూ ఉండేవారు. నూరించి వాటిని మాత్రలు కట్టడం అలా చేస్తూ ఉండేవారు. ఆ టైం అప్పుడు మేము అవి చూసి అంతర్లీనంగా అవి మాకు ఆ జీన్స్ అంతర్లీనంగా ఫాదర్ రావడం, తర్వాత చూడడం, ఇంట్లో వాతావరణం అది. అయితే మేము ఏం చేసేవాళ్ళంటే మాకు పెద్ద పెరడు ఉండేది. అక్కడ మేము కూర్చుని మేము మందులు తయారు చేస్తున్నట్లుగా ఆకులు అవి మేము చిన్న పాల కలవాలుంటే పాలరాతి కలవాలుంటే అందరూ మేము అవి మాత్రలు నూరి మాత్రలు చేయడం, తర్వాత మా ఫ్రెండ్స్కి ఇదిగో ఈ మాత్ర దీనికి పనిచేస్తుంది, ఇదిగో నీకు దీనికి పనిచేస్తుంది అని చెప్పి మేము ఇస్తూ ఉండేవాళ్ళం. అయితే మాతో మరి ఆడుకునేవాళ్ళు మాకు ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు కదా, మాకు అన్ని కులాల్లో ఫ్రెండ్స్ ఉండేవారు. వేరే బీసీ అమ్మాయి ఒక అమ్మాయి మాతో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్గా ఉండేది, మా ఇంటికి వస్తూ ఉండేది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు టైలర్. అయితే ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఏంటంటే టైలరింగ్ చూస్తూ పెరిగింది. కాబట్టి మేము బొమ్మలకి బట్టలు కట్టడానికి ఆ మిగిలిపోయిన రద్దు ముక్కలు తెస్తూ ఉండేది. తెచ్చి మేము మాత్రలు అమ్మినట్టు మేము ఆటలాడుతున్నట్టే మందులు తయారు చేసినట్టు ఆ అమ్మాయి మాకు జాకెట్లు కుట్టినట్టు ఆటలాడుతూ ఉండేది. ఆ రద్దు ముక్కలు తెచ్చి ఇగో మీకు జాకెట్ కుట్టాను, ఇదిగో ఇది లంగా కుట్టాను, ఇది ఇదిగో ఇది డ్రెస్ కుట్టాను అన్నట్టుగా ఆ అమ్మాయి ఆడుతూ ఉండేది. అంటే ఏంటి, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణ ప్రభావం కొంత, మన పుట్టుకలోంచి వచ్చినటువంటి జీన్స్ కొంత. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారి దగ్గర ఈ అసలు నేర్చుకోలేదు, నేర్చుకోకుండా మాకు జాకెట్లు కుట్టేసేది. ఎందువల్లంటే అది జీన్స్ ద్వారా వచ్చింది. అలాగే నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ని. నేను ఆ మందులు అవలేలుగా నేను ఇంగ్లీషు తెలుగు అన్ని మందులు ఇవ్వ ఇవ్వడం, ఆర్ఎంపీ ట్రైనింగ్ తీసుకోవడం అది జరిగింది. ఈ నేను మాది ఒక ఎస్కోట మండలం, ఎస్కోట విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో ఒక పల్లెటూరు మాది, చామలాపల్లి అగ్రహారం అనే ఒక ఊర్లో మా అత్తవారు ఊరు. ఆ ఊరికి వెళ్ళడానికి రావడానికి ఏమి ట్రాన్స్పోర్ట్ ఏమి ఉండేవి కాదు. అలాంటి టైంలో ఆ ఊరు మొత్తం ఎక్కడ ఒక ఆర్ఎంపీ డాక్టర్ కూడా లేక నేను మాత్రమే ఆ ఊరిలో ప్రజలకి ప్రథమ చికిత్స చేస్తూ ఉండేదాన్ని. మా అమ్మాయి అవి చూసి, నేను చేయడం చూసి ఒక బొమ్మని బొమ్మని పెట్టుకుని ఆ బొమ్మకి దెబ్బ తగిలినట్టు వాటి కట్టు కట్టినట్టు ఇంజెక్షన్ చేస్తున్నట్టు ఆటలాడుతూ ఉండేది మా అమ్మాయి. అంటే ఏంటంటే ఆ చుట్టూ నేను చెయ్యడం, నాలోంచి వచ్చిన జీన్స్, తర్వాత ఏంటంటే నేను చేసే విధానం, మా ఇంటి వాతావరణాన్ని చూసి మా అమ్మాయి కూడా అలా ఆడుతూ ఉండేది. అందుచేత అంటే కుల వృత్తులు మంచివి అని ఎందుకంటున్నానంటే అవి జీన్స్ ద్వారా సంక్రమిస్తాయి. తర్వాత ఏంటంటే ఇప్పుడు కులాల వారీగా కాకుండా అందరూ అన్ని పనులు చేస్తున్నారంటే కొన్ని పనులు చేస్తున్నారు. అంటే పూర్వం వైశ్యులు మాత్రమే మరి వ్యాపారం చేసేవారు. ఇప్పుడు అన్ని కులాల వారు చేస్తున్నారు. అది చేయడం పెద్ద ప్రాబ్లం దానివల్ల ఉండదు. అయితే ఇంకొకటి ఏంటంటే మరి ఈ మీరు అన్నారు కదా ఏంటి సఫాయి ఉద్యోగం ఇప్పిస్తాను చేసే చేసేవాళ్ళు ఉన్నారా అని. ఇష్టం ఉంటే, అంటే వృత్తి అనేది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఎంచుకోవచ్చు, తప్పులేదు. ఇప్పుడు సఫాయి ఉద్యోగం బ్రాహ్మణ స్త్రీ ఎంచుకుంటే వెళ్ళొచ్చు, చేయొచ్చు, ఆమెను ఎవరు అడ్డు పెట్టేవాళ్ళు ఎవరూ లేరు. అలాగే మరి ఇతర ఇతర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ బ్రాహ్మణ వృత్తులైనా లేకపోతే క్షత్రియ వృత్తులో, వైశ్య వృత్తులో, ఆల్రెడీ వైశ్య వృత్తులు అందరూ చేస్తున్నారు. ఇప్పుడు వైశ్య వృత్తి అనేది పశుపోషణ, తర్వాత ఏమో మరి వ్యాపారం అనేది ప్రతి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అది కూడా పెద్ద విచిత్రం కాదు. అయితే ఏంటంటే బ్రాహ్మణ స్త్రీలు ఎందుకు రారు? వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు, ఇష్టం లేని దానికి ఇప్పుడు మీరున్నారు, మీరు ఆఫీసర్గా ఉద్యోగం చేస్తున్నారు, మీ మీ ఇంటిలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళకి వాళ్ళు ఎందుకు మీ ఇంట్లో పనిచేస్తున్నారు? మరి వాళ్ళు కూడా మీలాగే ఆఫీసర్ అవ్వచ్చు కదమ్మా. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుందా, ఒకే వృత్తిని ఎంచుకుంటే మిగతా పనులన్నీ కుంటుపడతాయి. అందుచేత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేయడం వల్ల మొత్తం సమిష్టిగా అందరూ కలిపి మనకి భోజనం అయితే ఏంటి, కట్టుకోవడానికి బట్ట అయితే ఏంటి, అన్ని అవసరాలు తీరాలంటే అన్ని కులాలు అందరూ పనిచెయ్యాలి. అంతేకాని అందరూ ఒకే, ఇప్పుడు ఇంజనీర్ ఉద్యోగాలు ఉన్నాయి, ఇప్పుడు అందరూ బీటెక్ చేస్తున్నారు, అందరూ ఇంజనీర్లు అయిపోతే డాక్టర్లు ఎవరు? అందుచేత ఎవరికి ఇంట్రెస్ట్ను బట్టి వాళ్ళు పనిని విభజన చేసుకుని ఆ పని చెయ్యొచ్చు. అలాగే ఉద్యోగాలు అందరికీ రావు కదా, అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలని రావాలని లేదు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా రావాలని లేదు, వాటిలో ఇంట్రెస్ట్ కూడా లేకపోవచ్చు. అందుచేత ప్రతి వ్యక్తి ఏంటంటే ఒకళ్ళని ఒకళ్ళు కించపరచుకోవడం, అవమానపరచుకోవడం, మాటలు అనడం కాదు, ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఇతర కులాల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళకి కావాలంటే వీళ్ళు బ్రాహ్మణులు ఎలా అయితే అన్ని పాటించి ఏ విధంగా అయితే కఠోరమైన నియమాలతో కష్టపడి ఎలాగైతే వేద వేదాలని అర్చకత్వాన్ని అభ్యాసం చేస్తున్నారో అలా వాళ్ళు కావాలంటే వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఏంటంటే ఇప్పుడు ఒక చూడండి, నేను చెప్పేది ఒక ఉదాహరణ చూడండి. ఒక కుమ్మరి కుండను చాలా అందంగా ఎంతో చక్కగా తయారు చేయగలడు. మీరు నేను వెళదాం పదండి, ఆ కుమ్మరి చక్రం దగ్గర మనం కూర్చుందాం, మట్టి వాళ్ళే మనం ఇలా పట్టుకుంటాం అతనిలాగే, కానీ మీకు కుండ అవుతుందా, నాకు కుండ అవుతుందా? మనం చేయలేము, అది మట్టి ముద్దలా కిందన పడిపోతుంది. అదే మట్టితో అతను అందమైన కుండని అంత రకరకాల ఆకారంలో కూజాలు, కుండలు, ప్రమిదలు, మూకుళ్ళు, రకరకాలైనటువంటి వస్తువులను అతను తయారు చేయగలుగుతాడు. మీరు నేను తయారు చేయగలమా చెప్పండి? అలాగే కొన్ని పనులు నిర్దిష్టంగా కొంతమంది మాత్రమే చేయగలరు. అలాగే ఇప్పుడు దళితులే తుడవాలి, పైఖానాలు కడగాలని ఎక్కడా లేదు. వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు రావద్దు. వాళ్ళు ఏ వంటలు వండుకోవడమో లేకపోతే ఏ కంపెనీలో పనిచేసుకోవడమో చెయ్యొచ్చు. వాళ్ళు ఇష్టపడి తుడవడానికి ఇష్టపడి కడగడానికి ఇష్టపడి వాళ్ళు వస్తున్నారమ్మా. వాళ్ళని నువ్వు ఇది చెయ్యకపోతే నిన్ను నిర్బంధిస్తాం, నిన్ను ఇలా చేస్తాం అలా చేస్తాం అని వాళ్ళు, ఇది మనుధర్మశాస్త్రం ఇప్పుడే నడవట్లేదమ్మా. నాలుగు పాదాల ఏదో నడిచినట్టుగా మాట్లాడుతున్నారు, కానీ అసలు మనుధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఎటువంటి అందులో ఉన్న పద్ధతులు కూడా ఇప్పుడు మన మధ్య లేవు. అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ఉండాలి. కానీ లేని వాటిల్ని తవ్వి తలకెత్తుకుని విభేదాలను సృష్టించుకుని ఒకళ్ళని ఒకళ్ళు అనుకుంటూ ఉండడం మంచిది కాదని నా అభిప్రాయం అమ్మ. సుభద్ర గారు, ఇంకొక విషయం ఏంటంటే అన్ని కులాల వాళ్ళు ఒక అదే ఒక కులం వాళ్ళనే పెళ్లి చేసుకోకుండా ఒక కులం వాళ్ళని ఇంకొక కులాల వాళ్ళు పెళ్లి చేసుకోవడం, అలాగే వియ్యంకులుగా మీరే వెళ్ళి అడిగి చేసుకోవాలి అని మీరు అనడం, అది ఒక విధంగా మీరు అనడం న్యాయం అయితే అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే మరి అలా అడిగి చేసుకోవాలంటే ఆల్రెడీ ఇప్పటికీ లవ్ మ్యారేజ్లు అంటూ అన్ని కులాల వాళ్ళు చేసుకుంటున్నారు. అది వేరే విషయం అని మీరు చెప్పారు, నేను కూడా అది వేరే విషయం అనే చెప్తున్నాను. అన్నీ నచ్చి అవతల వాళ్ళ ఆహారపు అలవాట్లు పద్ధతులు అన్నీ నచ్చి చేసుకున్నారనుకోండి, సంతోషం, వాళ్ళు హ్యాపీగా ఉంటే మంచిదే. కాకపోతే ఎందుకు చేసుకోరు, ఖచ్చితంగా చేసుకోవాలి అని మాత్రం మాట్లాడకూడదు. ఎందుకంటే అసలు ఒక్క మీరు చెప్పారు చూడండి, ద్రావిళ్ళు ద్రావిళ్ళనే ఎందుకు చేసుకోవాలి, వైష్ణవులు వైష్ణవులనే ఎందుకు చేసుకోవాలి, ఇలా కూడా మీరు శాఖల గురించి కూడా మాట్లాడారు, బ్రాహ్మణుల్లో ఉన్న శాఖల గురించి కూడా. కానీ ప్రతి శాఖకి ప్రతి ఉపశాఖలకి కూడా కొన్ని రకాల తేడాలు ఉంటాయి కాబట్టి పూర్వం అలా చేశారు. కాకపోతే ఇప్పుడు ఇప్పట్లో శాఖ భేదాన్ని పూర్తిగా విస్మరించి అందరూ అన్ని శాఖల వాళ్ళని కలుపుకుంటున్నారు. అది వేరే విషయం అనుకోండి. అయితే ఏంటంటే శాకాహార మాంసాహారపు ఈ అలవాట్లు ఉన్న వాళ్ళు మాత్రం మీరు అన్న మీరు అన్నటువంటి విషయం అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే మీరు ఒక మాట అన్నారు చూసారా, మాల అన్నది మంచి అయితే మంచి మంచి అన్నది మాల అయితే మాల నేనవుతా అని గురజాడ అప్పారావు గారు అన్నారు. అంటే మీరు అన్నారు అయితే అయితే అన్నాడు అంటే నమ్మకం లేదు అని మీరు అన్నారు. మంచిగా చెబుతున్నా మీరు నమ్మటం లేదు, కాదన్నా నమ్మరు. నమ్మకపోతే ఏం చేస్తాం చెప్పండి. మీరేమన్నారు? మాంసం అన్నది మంచి అయితే మాంసం నేను తింటాను అనాలి అని మీరు చెప్తున్నారు. అయితే కరెక్టే, ఇప్పుడు మీరు మాంసం తింటారు కాబట్టి మంచి అన్నది మాంసం అయితే మాంసం తినాలి అని అనాలని మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడు మరి చైనాలో తేళ్లు తింటారు, జర్రెలు తింటారు, కప్పలు తింటారు, పాములు తింటారు, మరి ఇవన్నీ తింటారు కదమ్మా, మీరు అవి తినరు కదా. మరి చైనా వాళ్ళు ఇలా అంటే చైనా వాళ్ళు మరి కప్ప అన్నది మంచి అయితే కప్పనే తింటా, తేలు అన్నది మంచి అయితే తేలునే తింటా అని మీరు అనాలంటే మీరు ఇబ్బంది పడతారు కదా. చే తేలు తింటారా, కప్ప తింటారా, ఏదో మేక తింటాం, కోడి తింటాం, లేకపోతే ఏదో బీఫ్ తింటాం, అంతేకాని కప్పలు తినడం ఏంటి, తేళ్లు తినడం ఏంటి, జర్రెలు తినడం అంటే మీకు అనిపించవచ్చు. అదేవిధంగా శాకాహారులకి మాంసాన్ని తినాలి అని చెప్తే తినలేరు. ఎందుకంటే ఎవరి ఆహారపు అలవాట్లు వాళ్ళవి. అసలు మనిషి పుట్టిన దగ్గర నుంచి జీవించాలి అంటే ఆహారం ఖచ్చితంగా అవసరం. అసలు ప్రప్రథమమైనది ఆహారం. అలాంటి ఆహారం ఇష్టమైనది తింటేనే మనిషి మనుగడ ఉంటుంది. ఇష్టం లేనిది ఒక మీరు ఒక పళ్ళెముడు అక్కడ పెట్టి నువ్వు తిను అన్నా తినలేరు. ఒక సింహాన్ని గడ్డి మేయమంటే గడ్డి మేయలేదు. మేకను తీసుకొచ్చి ఆ మేకకి మరి మీరు ఓ కుందేలుకో ఒక శాకాహారపు జంతువులకు ఒక ఏనుక్కో మీరు ఎంత మాంసం తెచ్చి అక్కడ పెడితే అవి తినలేవు. ఏ ఎందుకు తినలేవు? ఆ పులి తింటోంది కదా, లేకపోతే సింహం తింటోంది కదా అంటే అవి మాంసాహారపు జంతువులు, ఇవి శాకాహారపు జంతువులు. మనుషులైనా అంతే అమ్మా, ప్రతి జీవిలోనూ కూడా ఆహారపు అలవాట్లను బట్టి మనుషులు బతకగలుగుతారు. అంతేగాని ఖచ్చితంగా మీరు మాంసం ఎందుకు తినరు, లేకపోతే ఇతర కులాల వాళ్ళని ఎందుకు పెళ్లి చేసుకోరు అని అనడం కూడా సబబు కాదేమో అని నేను అనుకుంటున్నాను. మరి మీరు గ్రహించి ఈ వాస్తవాలన్నింటినీ గ్రహించి అసలు ఫస్ట్ మీరు మనసులో ఉన్నటువంటి మీ అపోహలని ఫస్ట్ తొలగించుకోండి సుభద్ర గారు. ఫస్ట్ మీ అపోహలన్నీ తొలగించుకుని మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు చాలా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మానసికంగా మీరు ఎంత ఇబ్బంది పడి ఒకవేళ మిమ్మల్ని కించపరుస్తున్నారేమో అనే భావనలో మీరున్నారేమో అనిపిస్తోంది. ఎందుకంటే అటువాళ్ళు ఇటు, ఇటువాళ్ళు అటు అవ్వాలి అని మీరు అన్న మాటకి అదే నిదర్శనం అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అటువాళ్ళు ఇటు, ఇటువాళ్ళు అటు అవ్వక్కర్లేదు. ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకోవచ్చు, ఇందులో అడ్డేం లేదు. ప్రకాశించే సూర్యుడికి ఎవ్వరూ కూడా అరచెయ్యి అడ్డుపెట్టి ఆపలేరు కదండి. మరి నాతో మీరు కూడా ఏకీభవిస్తారు కదా. అంచేత మీరు మనసులో ఉన్నటువంటి అపోహల్ని తొలగించి మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మరి సెలవు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ముందుకు నడిపించాలని ప్రార్థిస్తూ సెలవు.